అండి అందరికీ నమస్కారం. రేపు ఆదివారం రాత్రి దీనిని తల కింద పెట్టి పడుకుంటే మీ జీవితం రాత్రికి రాత్రే మారిపోతుంది. దీనిని తల కింద పెట్టి పడుకోవటం వల్ల మీకు అదృష్టం పడుతుందని పండితులు చెబుతున్నారు. రేపు ఆదివారం రాత్రి పడుకునే ముందు దీనిని దిండు కింద పెట్టి పడుకోవటం వల్ల మీకు మంచి నిద్ర లభిస్తుంది. దానితో పాటు మంచి ఆరోగ్యం లభిస్తుంది. చాలామంది రా రాత్రుల్లో సరిగా నిద్ర లేకపోతూ ఉంటారు. పీడకలలు రావటం, ఇతర కారణాల వల్ల సుఖంగా పడుకోలేకపోతుంటారు. ఒక మనిషి ఉదయం నుండి కష్టపడి పనిచేసి రాత్రికి ఇంటికి వచ్చి పడుకుంటాడు. కానీ కొన్ని సందర్భాల్లో ఎంత ప్రయత్నం చేసినా నిద్ర రాకపోవటం జరుగుతుంది. బ్రెయిన్కి తగినంత రెస్ట్ ఇవ్వకపోతే మరుసటి రోజు సరిగ్గా వర్క్ చేయలేరు. సుఖమైన నిద్ర కోసం చాలామంది ఆశపడుతూ ఉంటారు. చాలామందికి నిద్ర కరువవుతుంది. ఇలా నిద్ర సమస్యలతో బాధపడేవారు, పీడకలలతో బాధపడేవారు రేపు ఆదివారం రాత్రి పడుకునే ముందు దిండు కింద దీనిని పెట్టి పడుకోండి. మరి రేపు ఆదివారం దిండు కింద ఏం పెట్టి పడుకోవాలి అనే విషయాన్ని తెలుసుకునే ముందు వాస్తు ప్రకారం నిద్రించేటప్పుడు తల ఏ దిక్కున పెట్టి పడుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. కొన్నిసార్లు బెడ్రూమ్ విషయంలో వాస్తు నియమాలు పాటించకపోవటం వల్ల కూడా సమస్యలు వస్తాయి. మనం నేల మీద పడుకున్నా, బెడ్ పైన పడుకున్నా వాస్తు నియమాలు పాటించాలి. లేదంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొంటాము అని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. మరి మనం నిద్రించేటప్పుడు తల ఏ దిక్కున పెట్టి పడుకోవాలి, ఏ దిక్కున తలపెట్టి పడుకోకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వస్తే వాస్తు ప్రకారం కొన్ని నియమాలను పాటించి అనుసరిస్తూ ముఖ్యంగా అష్టదిక్కులకు ప్రాధాన్యతన ఇస్తూ ఉంటాము, నడుచుకుంటూ ఉంటాము. అయితే రాత్రి పడుకునే సమయం నుంచి ఉదయం లేచే వరకు అన్నీ కూడా వాస్తు నియమాలను అనుసరించి నడుచుకుంటూ ఉంటాము. రాత్రి పడుకునే సమయంలో తల ఏ దిక్కున పెట్టి పడుకుంటే ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉత్తరం వైపు తలపెట్టి అస్సలు పడుకోకూడదు అంటూ ఉంటారు పెద్దలు. ఎందుకంటే ఈ దిక్కున పడకుండా దక్షిణం కనిపిస్తుంది, అది యమస్థానం. పూర్వం ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న ఏనుగు తలను తీసుకురావాలని శివుడు ఆజ్ఞాపిస్తాడు. అదేవిధంగా ఆ ఏనుగు తలను తీసుకువస్తారు. అందుకే ఈ దిక్కున తలపెట్టి పడుకుంటే అకాల మృత్యువు కలుగుతుందని అంటూ ఉంటారు. పడమర వైపు కూడా తలపెట్టి పడుకోకూడదని అంటూ ఉంటారు. ఈ దిక్కున పడుకుంటే తూర్పు వైపు కాళ్ళు పెట్టాల్సి వస్తుంది. ఉదయాన్నే సూర్యుడు ఇటువైపు ఉదయిస్తాడు కాబట్టి పడమర వైపు తలపెట్టి పడుకోకూడదు. అయితే మరి ఎటువైపు తలపెట్టి పడుకుంటే మంచిది అనే సందేహం రావచ్చు. దీనికి జ్యోతిష్యులు కొన్ని దిక్కులను సూచించారు. అంటే తూర్పు వైపు తలపెట్టి పడమర వైపు కాళ్ళు పెట్టి పడుకోవచ్చు. దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపుగా కాళ్ళు పెట్టి పడుకోవచ్చు. పడుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఈ దిక్కులను అనుసరించి పడుకోవాలని ఆచరిస్తే ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ మంది ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఎక్కువ. అందుకే కొన్ని వాస్తు నియమాలను అనుసరిస్తే వారి పిల్లలకు కూడా మంచిది. అందుకే బీరువా మీద కూడా స్వస్తిక్ ముద్ర వేసుకోవాలి అంటారు. అంతేకాదు, పడక గదిలో కూడా ఎటువంటి దేవుళ్ళ ఫోటోలను పెట్టుకోకూడదు. దీనివల్ల దంపతులలో సాన్నిహిత్యం తగ్గుతుంది అంటారు. కొన్ని దిశ ఇష్టానుసారంగా పడుకుంటే ఒత్తిడికి గురవుతుంది. కొందరు పక్షవాతాలు కూడా గురైన వారు ఉన్నారు. కాబట్టి పడుకునేటప్పుడు మీరు సరైన దిశలో పడుకున్నారో లేదో చూసుకుని పడుకోండి. ఇంకొక విషయం ఏమిటి అంటే, రాత్రి పడుకునే ముందు స్నానం చేసి నిద్రిస్తే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. రాత్రి భోజనం చేసే ముందు స్నానం చేయాలి. ఇలా స్నానం చేయటం వల్ల మీ ఒంటికి పట్టిన దరిద్రం, బద్ధకం అంతా కూడా పోతుంది. నరదృష్టి ఎక్కువగా ఉన్న వారికి రాత్రిపూట నిద్ర పట్టదు అని పండితులు చెబుతున్నారు. మీపై ఉన్న నరదృష్టి తొలగిపోయి రాత్రిపూట మీకు సుఖమైన నిద్ర కావాలి అంటే రేపు ఆదివారం రాత్రి దీనిని దిండు కింద పెట్టి పడుకోండి. మరి అది ఏమిటి అంటే నిమ్మకాయ. అవునండి, నిమ్మకాయను దిండు కింద ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పెట్టుకుని పడుకుంటే మీకు మంచి నిద్ర పడుతుంది. దానివల్ల మీకు కొత్త కొత్త ఆలోచనలు చేసే శక్తి కూడా వస్తుంది. ఆదివారం రోజు రాత్రి దిండు కింద నిమ్మకాయను పెట్టి పడుకోవటం వలన చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పరిహారంలో వాడే నిమ్మకాయ పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. నిమ్మకాయపై ఎలాంటి మచ్చలు ఉండకూడదు. రేపు ఆదివారం ఉదయం మీరు పూజ చేసేటప్పుడు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఇప్పుడు ఒక గాజు గ్లాసులోని కొన్ని నీళ్లను తీసుకోండి. ఆ నీళ్లు ఐదు చుక్కల గంగాజలం కలిపి తులసి ఆకులను కానీ వేసి అందులో నిమ్మకాయను వేయండి. ఈ పరిహారానికి గాజు గ్లాసు కావాలి. గాజు గ్లాసులో వాటర్ పోసిన తర్వాత అందులో గంగాజలం వేశాక ఒక నిమ్మకాయను మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. మీరు పీడకలలతో బాధపడుతున్నా, మంచి నిద్ర రావటం లేదని బాధపడుతున్నా, మీకు భయం ఎక్కువగా వేస్తున్నా ఇలాంటి వాటి గురించి చెప్పుకోండి. నిమ్మకాయను మీ చేతిలో పట్టుకొని మీ సమస్యలను చెప్పుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను గంగాజలం వేసిన గ్లాసులో వేయండి. ఇప్పుడు ఆ గ్లాసును మీ ఇష్టదైవం పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇక రాత్రి మీరు నిద్రించే ముందు పూజా గదిలో పెట్టిన నిమ్మకాయను తీసుకుని ఒక రెడ్ క్లాత్లో చుట్టి దిండు కింద పెట్టుకొని పెట్టుకోవాలి. ఈ పరిహారం చేసే రోజున మాంసాహారం తినకూడదు. అలాగే రాత్రి కూడా ఖచ్చితంగా స్నానం చేసి నిమ్మకాయను తీసి దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. అసలు ఆదివారం మాంసాహారం తినకూడదు. నిజానికి ఆదివారం సూర్యునికి సంబంధించిన వారం. దీన్నే రవివారంగాను పిలుస్తుంటారు. ఆంగ్లంలో సైతం సండే అంటూ సూర్యుని ప్రాధాన్యతను చెప్పకనే చెప్పారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత. అనారోగ్యాలు ఉన్నవారిని ఆదివారం నాడు సూర్య భగవానుడిని పూజించమని, ఆ స్వామికి సంబంధించిన సూత్రాలు పఠించమని చెప్తూ ఉంటారు. అంతేకాదు, వైద్యులు సైతం ఉదయం సాయంత్రం వేళ ఎండలో ఉండటం వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందుతారని చెప్తూ ఉంటారు. సూర్యుడికి ఇష్టమైన ఆదివారం నాడు మాంసాహారం తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మాంసాహారం తీసుకోవటం వలన ఆ రోజంతా శరీరంని రజోగుణం పట్టి ఉంచుతుంది. దీనివల్ల ఏ విధమైన భగవత్ కార్యాలు చేయలేము. ఫలితంగా అనారోగ్యాలు పట్టుకు వస్తాయి. ఆదివారం మాంసాహారం తీసుకోకుండా ఉప్పులేమి భోజనం చేసిన వారికి, ఉపవాసం చేసిన వారికి కోపం తగ్గుతుందట. అంతేకాకుండా ఆ రోజు సూర్యునికి ఆజ్యం ఇవ్వటం వల్ల ఎన్నో ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. కనుక ఆదివారం మాంసాహారం తినకుండా ఈ పరిహారాన్ని చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయను దిండు కింద పెట్టుకొని పడుకుంటే మానసిక ప్రశాంతత పొందుతారు. దీంతో తీవ్ర ఒత్తిడి నుంచి కూడా బయటపడవచ్చు. ఈ పరిహారం చేయటం వలన గ్రహాలన్నీ కూడా మనకు శుభాన్ని ఇస్తాయి. ఇలా చేయటం వల్ల మనసు రిలాక్స్గా ఉంటుంది, సరిగ్గా నిద్ర పడుతుంది, ప్రతికూల ఆలోచనలు రాకుండా ఉంటాయి. రాత్రి పడుకునే ముందు మన మనసు ప్రశాంతంగా ఉండదు. దీంతో ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. అంతేకాదు, పగలు జరిగిన సంఘటనలు పదే పదే గుర్తు చేసుకుంటూ నిద్రలేమి ఏర్పడుతుంది. నిద్రకు భంగం కలిగి ఏ సమస్య నుండి అయినా సరే మీరు బయటపడాలి అంటే రేపు ఆదివారం దిండు కింద నిమ్మకాయను పెట్టి పడుకుంటే మీ మైండ్ రిలాక్స్ చేసుకోవటానికి నిమ్మకాయ ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీ బెడ్రూమ్లో నిమ్మకాయ ఉంచడం వలన దుష్ట శక్తులు మీపై ఎలాంటి ప్రభావము చూపవు. దీనివల్ల ప్రశాంతమైన నిద్ర పడుతుంది. మనం ఎంత ఎక్కువసేపు నిద్రపోతే మన మైండ్కు అంత రెస్ట్ దొరుకుతుంది. అలా అని చెప్పి వర్క్ మానేసి పడుకోమని చెప్పటం లేదు. రాత్రి వీలైనంత తొందరగా నిద్రించండి. ఇక దిండు కింద పెట్టిన నిమ్మకాయను వారం రోజుల తర్వాత కానీ మరుసటి రోజున కానీ తీసి బయటపడేయండి. ఏదైనా పారే నీటిలో పడవేయండి. పారే నీరు మీకు సమీపంలో లేకపోతే ఏదైనా పచ్చని చెట్ల దగ్గర ఎవరు తొక్కని ప్రదేశంలో నిమ్మకాయను పడేయండి. మళ్ళీ అదే విధంగా నిమ్మకాయను రెడీ చేసుకుని పడుకునే ముందు ఒక రెడ్ కలర్ క్లాత్లో నిమ్మకాయను పెట్టి దిండు కింద పెట్టి పడుకోండి. మరొక విషయం ఏమిటి అంటే, మీరు ఎప్పుడైతే నిమ్మకాయ పడేస్తారో అప్పుడు నిమ్మకాయ పెట్టిన రెడ్ క్లాత్ను చక్కగా ఉతికి పక్కకు పెట్టుకోండి. మళ్ళీ పరిహారానికి వాడుకోండి. ఖచ్చితంగా ఉతకాలి. ఎందుకంటే ఆ క్లాత్లో మనం పూజించిన నిమ్మకాయను పెడుతూ ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా క్లాత్ను ఉతకాలి. ఇది చాలా సింపుల్ పరిహారం. నిమ్మకాయను దిండు కింద పెట్టి పడుకోవటం వల్ల మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. దీనితో డబ్బును ఎలా సంపాదించాలి అని ఆలోచన కలిగి ఉంటారు. మంచి నిద్ర కూడా పడుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దిండు కింద నిమ్మకాయను పెట్టి పడుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి.